అండి. మరి ప్రస్తుతం చూస్తున్నారు కదా రాజకీయాలన్నీ కూడా. మరి మొన్ననే చూసాం మనం ప్రశాంత్ కిషోర్ గారు నారా లోకేష్తో కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలవడం కానీ ఇలాంటి విషయాలు చూస్తుంటే, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి ఈరోజు ఇటుపక్క రావడం ఎలా అనిపిస్తుంది?
అంటే ఇవన్నీ శుభ పరిణామాలుగా మనం ఊహించవచ్చండి. అంటే జగన్ గారికి టైము అయిపోయిందని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు మీరు అన్నట్టు ప్రశాంత్ కిషోర్ గారు ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన గెలిచారు, అది అందరికీ తెలిసిందే. ఆయన వ్యూహం వల్లనే ఈరోజు జగన్ గారు మన నెత్తినెక్కారు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని అప్రోచ్ అయ్యారు అంటే నెక్స్ట్ గెలుపు జనసేన ప్రభుత్వము ప్లస్ TDP కలిసిన ప్రభుత్వమేనండి.
అంటే ఇప్పుడు వీళ్ళెవరికి నమ్మకం లేక ఇలాంటి పనులు చేస్తున్నారు, మేము గెలుస్తామని అని చెప్పేసి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏమంటారు?
అంటే అంతకుముందు మరి మీరు కూడా తీసుకున్నారు కదా సలహాలు సూచనలు ఆ ప్రకాష్ గారి దగ్గర. ఇప్పుడు మరి అలాంటప్పుడు మీరు కూడా భయంతోనే తీసుకున్నారు అనుకోవచ్చా మేము? అంటే మీరు చేస్తే ఏమో కరెక్టు, యువతల వాళ్ళు చేస్తే తప్ప. అదేమి ఆయన ఒక ఊరికినే ఇవ్వట్లేదు కదండి. ఆయన ఒక కన్సల్టెంట్, పొలిటికల్ కన్సల్టెంట్. అది ఆయన ఎవరికైనా ఇస్తాడు. ఎందుకంటే ఎవరు డబ్బులు ఆయనకి ఎక్కువ ఇస్తే వాళ్ళకి చేస్తాడు ఆయన. అది ఆయన జాబ్. అది దాన్ని మీరు తప్పుగా చేసుకున్నట్టయితే మీరు చేసింది కూడా తప్పే.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తూ ఉన్నారు, వరుసగా TDP లోకి జనసేనలోకి జాయిన్ అవుతూ ఉన్నారు. ఓ పక్క మా గెలుపు గుర్రాలు వీళ్ళు అని చెప్పి మారుస్తూ వస్తున్నారు కదా, మరి ఎలా అనిపిస్తుంది? అంటే అయినా 175 గెలుస్తామని అంటున్నాడు, ఏమంటారు?
ఇప్పుడు మీకు అంత 175 కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు పాత వాళ్ళని ఉంచొచ్చు కదండి, కొత్త వాళ్ళని మళ్ళీ మీరు ఇప్పుడు అంతమంది ఇన్ఛార్జీలను మారుస్తున్నారు, అక్కడ పోటీ చేసే అభ్యర్థుల్ని మారుస్తున్నారు, అందరినీ బుజ్జగిస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే మీకు తెలుసు మీరు చేసిన తప్పని, మీ అభ్యర్థులు తప్పని చెప్పి మీ వాళ్ళ పాలన సరిగా లేదని తెలుసు కాబట్టే ఈరోజు మీరు అవన్నీ ప్రక్షాళన చేసుకుంటున్నారు. ఏదంటే నెక్స్ట్ ఏదైనా గెలుస్తామేమో అనే ఆలోచనతో ఇప్పుడు మీరు మళ్ళీ మొదలెట్టారు.
ఈ రోజు నుంచి కూడా ఆడుదాం ఆంధ్ర అంటూ కూడా స్టార్ట్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం, యువతను ప్రోత్సహిస్తున్నామని అని చెప్తున్నారు, మరి మీరేమంటారు అసలు?
యువతని ప్రోత్సహించాలంటే వాళ్ళ చదువుకున్న చదువుకు సంబంధించిన ఉద్యోగాలు ఉంటుందండి. వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ఉంటుంది. అది ఉంది అని జగన్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అందరూ మర్చిపోయారు. ఆ జగన్ క్యాలెండర్ ఒకటి ఓపెన్ చేశారండి ఒక 2 రోజుల క్రితము, క్రిస్మస్ రోజున. ఇప్పుడు ఆ క్యాలెండర్నే జాబ్ క్యాలెండర్ అనుకోవాలా అసలు ఏంటి అనేది మాకు అర్థం కావట్లేదు. మేము ముందు ఉద్యోగాలు ఇప్పించు, మా బతుకులు మేము బతుకుతామంటే 24 గంటలు మేము ఉద్యోగాలు ఇచ్చాము అంటారు, అది వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామంటారు. వాళ్ళకి బీటెక్లు చదివి వాలంటీర్ చేసుకోవాల్సిన కర్మ, లక్షలు ఖర్చు పెట్టి నెలకు 5,000 తీసుకోవాల్సిన కర్మకి ఈరోజు యువతను తీసుకొచ్చాడు ఆయన. ఇదేనా ఆయన యువతకి ఇచ్చే భరోసా? ఇదేనా యువతను ముందుకు తీసుకెళ్లేది? నేను అండగా ఉన్నాను అండగా ఉన్నాను అంటాడు. అండలా ఉన్నాడా ఆయన? అడ్డు గోడగా ఉన్నాడు. వాళ్ళ భవిష్యత్తుకు అడ్డు గోడ కట్టాడు ఆయన. ఎక్కడ ఉన్నాడు అండగా చెప్పండి?
అంటే ఈరోజు ఏదైతే వ్యూహం సినిమాతో ఆర్జీవీ గారు కూడా వస్తున్నారు, దాదాపు పవన్ కళ్యాణ్ ఒక పిచ్చోడు అని చెప్పేసి ఆయన మాట్లాడడం కానీ, మళ్ళీ పిచ్చి ఆసుపత్రికి పంపించే రోజులు ఉన్నాయని చెప్పి మంత్రి రోజా గారు ఆరోపణలు కానీ ఏం చెప్తారు?
అదేనండి, వాళ్ళు ఎన్ని వ్యూహాలు తీసుకున్నా, ఎన్ని యాత్రలు చేసుకున్నా ఒరిగేది జరిగేది ఏమీ లేదు. వాళ్ళకి ప్రస్తుతానికి మిగిలింది ఏంట్రా అంటే వాళ్ళ సొంత మీడియాలు కాబట్టి, వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి, ఏదో ఒకటి పబ్లిక్ ముందు మాట్లాడాలి కాబట్టి, అలా అన్నా మాట్లాడితే జనాలు ఏమన్నా గుర్తు పెట్టుకుంటారేమో అనే పాపం ఒక రకమైన ట్రాన్స్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ గారిని చూస్తేనే మామూలుగా భయం వాళ్ళకి. ఎప్పుడు మీటింగ్ పెట్టినా భయపడి వాళ్ళందరూ బయటకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడతారా, ఆయన ఏం మాట్లాడారా అని జన సైనికుల కన్నా ఎక్కువగా వాళ్ళు చూస్తారు. మా జనసేన మొత్తం ఏ ప్రసంగం చేస్తాడా ఏంటా అని చెప్పి వాళ్ళందరూ వెయిట్ చేసి ఆ ప్రసంగం అయిన తర్వాత వాళ్ళందరూ బయటకు వచ్చి అందులో పాయింట్లు ఎత్తుక్కుంటారు. అంత ఇంట్రెస్ట్గా చూస్తారు, ఎందుకంటే భయం వాళ్ళకి ఆయన ఏం మాట్లాడతాడా అని. అలాంటిది ఇప్పుడు TDP తో కూడా కలిసి ఉన్నారు. ఇంకా వాళ్ళకి భయం ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక పాపం ఏదేదో మాట్లాడేస్తున్నారు. కొన్ని రోజులకి ఇక్కడ విజయవాడలో కూడా ఆసుపత్రి కడతారేమో అని పిచ్చాసుపత్రి అని మాకు భయంగా ఉందండి.
అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మళ్ళీ అప్పులు తీసుకొచ్చింది. దాదాపు సీసీ కెమెరాలు కొనడానికి 552 కోట్ల వరకు అప్పు చేసిందని తెలుస్తుంది. ఎలా అనిపిస్తుంది అసలు? ఏంటి ఇన్ని అప్పులు చేస్తున్నారు కదా?
ఆయన అప్పులు చేసేదే ఆయన ఖజానా నింపుకోవడానికండి. పాపం 42 మంది సలహాదారులు ఉన్నారు. వాళ్ళందరూ ఇచ్చే సలహాలతో ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకోవాలో చూసుకుని అవన్నీ పూడ్చుకోవడానికే సరిపోతుంది. ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా 3 మంత్స్ కూడా లేదు. ఈ లోపు ఎంత దాచుకోవాలి దోచుకోవాలి అనే కాన్సెప్ట్ మీద 42 మంది కాన్సన్ట్రేషన్ చేసి ఆయనకి ఇచ్చే సలహాల ప్రకారం ఇంకెక్కడన్నా ప్రభుత్వ భూములు మిగిలిపోయాయా, దేవాలయ భూములు మిగిలిపోయాయా, లేదంటే ఇంకేమైనా దోచుకోవడానికి మిగిలిపోయినాయా, ఏదైనా ఎఫ్డీలు మిగిలాయా, ఇవన్నీ వెతుక్కుని అవన్నీ కూడా ఉంటే ఋషికొండలాగా ఏమైనా గుండు కొట్టడానికి మిగిలి ఉంటే అవి కూడా ఈ 3 నెలల్లో కానిచ్చేయాలి, వాళ్ళు అయిపోవాలి. అందుకని చెప్పి పాపం ఆ ప్రయత్నాల్లో ఉండి అప్పులు చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ కాదు కదండి, అప్పుల ఆంధ్రప్రదేశ్. ఇది అప్పుల ప్రదేశ్ అయిపోయింది ఏపీ కాస్త. అందరూ నవ్వుతున్నారు మన ఆంధ్రప్రదేశ్ని చూసి. ఒక రాజధానే లేదు, ఇన్ని కోట్లు తీసుకొచ్చి ఏం చేసుకుంటున్నారో తెలియదు, మీరేంటమ్మా మాకు చెప్పేదని అడుగుతున్నారు. రాజధాని లేని రాష్ట్రం అంటే గూగుల్లో కొట్టండి ఏపీ అని చూపిస్తుంది. అంత గొప్ప ప్రతిష్ట తీసుకొచ్చారు మన జగన్ గారు.
అదే ఇప్పుడు మీ ప్రాంతంలో దాదాపు వెస్ట్ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి చేశారు? గతంలో చూసాము దుర్గమ్మ గుడి విషయంలో కానీ, లేకపోతే మీ వెల్లంపల్లి ఎవరైతే ఉన్నారో ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు, ఎంతవరకు అభివృద్ధి చేశారంటారు?
ఆయన అభివృద్ధి ఎక్కడ చేశాడండి? అంతకు ముందు ఆయన కొబ్బరి చిప్పలు అమ్ముకునేవారు, అందుకని ఆయన కొబ్బరి చిప్పల మంత్రి అంటారు వేలంపాటలో పాడుకుని. ఆ తర్వాత ఆయన గుడికి సంబంధించిన ఆయనకు కావాల్సిన వాళ్ళందరికీ కాంట్రాక్టులు ఇచ్చుకుని, ఆయనకి సంబంధించిన వాళ్ళందరికీ ఇక్కడ దసరాకి కాంట్రాక్టులు ఇస్తారు. దసరాకి మొత్తం ఇక్కడ ఉన్న అంత ఫెన్సింగ్లు సంబంధించి అవంతా ఆయనకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే కాంట్రాక్టులు వెళ్తాయి. ఇది ఏదైనా ఒక శాఖ ఎలా తయారైందంటే వాళ్ళు ఎంతవరకు సంపాదించగలరు, ఎలా దాచుకోగలరు, ఏ టెండర్లోంచి ఎంత రావాలి, ఏ టెండర్ ఎలా పట్టాలి, ఇలాంటివన్నీ వాళ్ళకి తెలిసినట్టు మన వాళ్ళు ఎవరికి తెలియదండి. అందులో వెల్లంపల్లి గారు బాగా సిద్ధహస్తులు, బాగా సిద్ధహస్తులు. ఇక్కడ ఎక్కడైనా మీరు చూడండి, ఎక్కడైనా మీకు చాలా గుడులు పగలగొట్టేశారు. ఆయన ఒక వైశ్యుడు అయ్యి, ఒక వైశ్య కులంలో పుట్టి గుడికి ఒక హిందూ కింద ఉండి ఆయన అన్ని గుడులు పగల కొడుతుంటే ఏం మాట్లాడలేకపోయాడు. సింహాలు పోయాయి దుర్గగుడిలో, అవి ఏం మాట్లాడలేకపోయారు. దుర్గగుడిలో దొంగతనాలు జరుగుతున్నాయి.
ఆఖరి హుండీ ఆస్తులు దొబ్బేస్తున్నారు. ఇన్ని జరుగుతున్నా ఆయన ఏ రోజు వచ్చి ముందుకొచ్చి మాట్లాడింది లేదు. ఎందుకంటే దొంగలే వాళ్ళు అయినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారండి దొంగతనాల గురించి చెప్పండి? వాళ్ళు ఎలాగో మాట్లాడలేరు కదా. ఇప్పుడు జరుగుతుంది అదే. ఆ వెల్లంపల్లి గారు అయినా సరే ఏదైనా అయిపోయింది, ఇప్పుడు ఆయన ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు ఆయనకి సీటు కూడా రాదని భయం పట్టుకుని వేరే వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే ఆయన అభివృద్ధి ఏం చేయలేదు, ముస్లింలకి వ్యతిరేకంగానే ఉన్నాడు ఆయన. ఈ ఏరియాలో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు, వన్ టౌన్లో ముస్లిమ్స్ కూడా ఆయన చాలా వ్యతిరేకతలో ఉన్నాడు వెల్లంపల్లి గారు. ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయనకు భయం వేస్తుంది, ఏం చేయాలా ఏంటని అర్థం కాక ఆయన ఇంకా ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారిని తిడితేనే నాకు కూడా నెక్స్ట్ ఏదైనా పదవి ఇస్తారేమో, అంబటి గారికి ఇచ్చారు, నాని గారికి ఇచ్చారు, రోజా గారికి ఇచ్చారు, వీళ్ళందరూ తిట్టడం వల్ల పదవులు వచ్చినాయి, సో నెక్స్ట్ నాకు కూడా అలా ఇస్తారని ఆయన ఇప్పుడు ప్రజెంట్ రంగంలో దిగారనమాట. నెక్స్ట్ ఆయన సీటు కావాలి కాబట్టి, ఎందుకంటే సీట్ లేదు, అది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ మహేష్ గారి సీటు ఉంది, ఆయన గెలుస్తారని భయం పట్టుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎలా అడ్డుకట్టుకోవాలో తెలియక ఈ రకంగా ఆయన ఏదో ఒకటి అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, మహేష్ గారిని తిట్టాలి, అప్పుడే ఆయన ఫేమస్ అవ్వాలి, అప్పుడు జగన్ గారు ఏమన్నా సీట్ ఇస్తారేమో అని చెప్పి వాళ్ళిద్దరిని లాగుతున్నాడు తప్పితే నువ్వు చేసిన అభివృద్ధి ఏమైనా ఉంటే వన్ టౌన్లో చెప్పు, అంతేగాని ఏమీ చెప్పకుండా 24 గంటలు పక్కన తిడతాను దానివల్ల నాకు సీట్ వస్తుందంటే అది ఎంతవరకు కరెక్ట్?
తన్నీరు రాజ్యలక్ష్మి, గుంటూరు 29వ వార్డు నాది.
మేడం, ప్రస్తుతం చూస్తున్నారు కదా రాష్ట్రంలో దేవాలయాల పరిస్థితి ఎలా ఉంది? ఈ ప్రభుత్వంలో అంతా మంచి చేస్తున్నాము అని చెప్తున్నారు, మొన్నే శంకుస్థాపన చేసాము, డెవలప్ చేస్తున్నాము అని అంటున్నారు, కూల్ చేసిన దేవాలయాలన్నీ కూడా. మరి మీరేమంటారు?
కూల్ చేసినప్పుడు ఏం చేశాడండి 4 సంవత్సరాల నుంచి? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని ఏదో ముందుకొచ్చి షో చేయడం తప్ప అసలు పడేసిన వాళ్ళని ఎవరిని ఒకళ్ళన్నా బయటికి తెచ్చి ఏదైనా కేసు నమోదు చేశాడా? ఎవరు పగలగొట్టారని ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేశాడా? ఇదంతా పొలిటికల్ డ్రామా అండి. ఇది ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదో ఒకటి చెప్తా ఉంటాడు.
అంటే ఎలా
విజయవాడ రథమే పగలగొట్టారండి. ఇంతవరకు దాని గురించి ఏమన్నా ఫోకస్ ఉందా? వాళ్ళు పట్టుకోవాలంటే ఎంతసేపు అండి, ప్రభుత్వం వాళ్ళదే కదా. కేవలం హిందువుల మీద వివక్షతోటి ఈ పనులన్నీ చేస్తున్నారు. అది
అంటే దేవాలయాల్లో అన్న సమాధానంలో బాగోలేదు, ఫుడ్ బాగోలేదు అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఏం
అవును, ఫుడ్ బాగాలేదు కాబట్టి చెబుతున్నారండి. తిరుపతిలో ఎప్పుడూ లేదు అట్లా క్వాలిటీ ఫుడ్ పెట్టేవాళ్ళు ఎప్పుడు. అది బాగాలేదు కాబట్టి ఒకళ్ళైతే అబద్ధం చెప్పొచ్చండి, లైన్ మొత్తం ఇస్తర్లు చూపించి అబద్ధాలు చెప్పరు కదా. లైవ్గా చూశారు కదా ఆ భోజనాలు మీరు. ఆ భోజనం జగన్ గారిని ఒక పూట తినమండి, లేదా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒక పూట తినమనండి, బాగుందని చెప్పమనండి.
అంటే ఈరోజు మహిళలకి ఇస్తున్నాం పథకాలన్నీ బటన్ నొక్కి అని చెప్తున్నారు కదా.
ఏమో ఆయన ఎవరికి ఇస్తున్నాడోనండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏమీ లేవు, మేము మధ్యతరగతి వాళ్ళమే, ఏమీ లేవు మాకు.